Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం రెడ్డిపాలెంలో ఐటీసీ వారు సిఎస్ఆర్ నిధులతో నిర్మించిన నూతన బస్ షెల్టర్ను మరియు మరుగుదొడ్లను రిబ్బన్ కట్ చేసి నూతనంగా ప్రారంభించిన పినపాక ఎమ్మెల్యే శ్రీ పాయం గారు. అనంతరం బస్ షెల్టర్ ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం ఐటీసీ వారి స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమంలో పాల్గొని రోడ్లను పరిశుభ్రత పరిచిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారు. ఈ యొక్క కార్యక్రమానికి ప్రభుత్వం అధికారులు, ఐటీసీ అధికారులు, బూర్గంపాడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పాయంగారి నాయకత్వం, పినపాక నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పాయంగారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఒకటి నాగమణికి ఈ నాగమణి ఏ నాగమణి ప్రవీణ్ అన్న పోసింది.
ఈరోజు బూర్గంపాడు మండలంలో నాగినేనిపూర్ రెడ్డిపాలెం, బూర్గంపాడు గ్రామ పంచాయతీల్లో మరి లక్షలాది రూపాయలతో చేపట్టినటువంటి సీసీ రోడ్లు, అదేవిధంగా bus shelter, అంగన్వాడీ buildings, toilets సంబంధించి లక్షలాది రూపాయలు వెచ్చించి ఈ రోజున నాగినేనిపూరు రెడ్డిపాలెం గ్రామ పంచాయతీలో, బూర్గంపాడు గ్రామ పంచాయతీలో మరి ప్రారంభాలు చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ ప్రజాప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో పినపాక నియోజకవర్గంలో ఒక బూర్గంపాడు మండలంతో పాటు ఈ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి మరి రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, కల్వర్ట్స్ కానీ, డ్రైన్స్ కానీ, మరి కనీస మౌలిక సదుపాయాలు మొత్తం కూడా మరి ఎక్కడెక్కడ అవసరం ఉందో అవన్నీ కూడా గుర్తించి మరి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఎన్ని వందల కోట్లైనా సరే రాబోయే ఐదేళ్లలో పినపాక నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో, అన్ని విభాగాల్లో మరి నిధులు మంజూరు హెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుద్దనేది మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలకు ఏ సమస్య ఉన్నా, గ్రామం డెవలప్మెంట్ కావాలన్నా, మరి గ్రామంలో ఇంకేదైనా సమస్యలున్నా తప్పనిసరిగా నేరుగా నన్ను కలవండి. వెంటనే అధికారులతో మాట్లాడి మీ సమస్యలను పరిష్కరించిన దిశగా ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. లేదా లేటు లేటు ఏంటి వర్కర్స్ ఏమన్నారు? లేట్ ఏంటి? టైం పెట్టండి, టైం పెట్టండి. ఏంటమ్మా ఆ భోజనాలకు సంబంధించి చెప్పండి, తర్వాత అది కూడా మాట్లాడదాం. భోజనం అది కూడా లేట్ కాకుండా చూడండి. ఏ క్లాసు ఎలా ఉంది స్టడీ? ఎలా ఉంది? భోజనాలకు సంబంధించి ఏం ప్రాబ్లమ్స్ లేవా? అన్ని బాగా పెడుతున్నారుగా. మీరేమ్మా, మీరు ఒక నిమిషం, మీరు ఏమి మొహమాట పడకండి. నేను మీ ఎమ్మెల్యేగా నేను ఉన్నాను. మీ హాస్టల్లో సరిగా భోజనం పెట్టట్లేదు, సరిగా వసతులు లేవంటే నేను వచ్చిన. కొంతమంది ఇక్కడే ఫోన్ చేసినారు పిల్లలు. మిమ్మల్ని మీ వార్డెన్ ఏమన్నారు, మీ టీచర్స్ ఏమన్నారు, ఎవరన్నా అంటే మేము చూసుకుంటాం. ఏంటి ఇక్కడ నుంచి పంపించేస్తా. గవర్నమెంట్ కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది మీలాంటి పిల్లలు. మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ప్రభుత్వం ఇవాళ మీలాంటి పిల్లలు చదువుకోవడం కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. కడుపు నిండా భోజనం పెట్టాలా, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలా, బాగా చదువుకోవాలని పెడుతుంది. అది మంచిగా పెడుతున్నారా లేదా చెప్పండి. మీరు దాపు దాచుకుంటే మీకే నష్టం. భోజనాలకు సంబంధించి ఎలా ఉంది? ఎన్ని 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 గంటలకు పెట్టాలా భోజనం? ఆ మార్నింగ్ టిఫిన్ ఎన్ని గంటలకు పెట్టాలా? మార్నింగ్ టైం టైం చెప్పండి మీ time. Seven thirty to అదే సెవెన్ థర్టీ టు ఎయిట్కి పెట్టాలా? పెడుతున్నారా ఎయిట్ కల్లా? మరి ఎట్లా మరి మీరేం చేస్తున్నారు? నంబర్ టూ, మధ్యాహ్నం భోజనం ఎన్ని గంటలకు పెట్టాలి? ఇప్పుడు టైం ఎంత అయింది? అదే మా చిన్న పిల్లలు టైం పెట్టండి మీరు. మాట్లాడు ఎవరు మాట్లాడు మీరు ఎవరు మాట్లాడు ఇప్పుడు ఎంత అయింది టైం? లేట్ చేయకండి. చిన్నపిల్లలు అది ఆకలికి ఉండలేరు, ఎండలు అదిరిపోతున్నాయి. చిన్నపిల్లలు వాళ్ళ వాళ్ళ టైం పెట్టండి. ఏం కంప్లైంట్స్ రావద్దు, మంచిగా పెట్టండి.
టైం పెట్టండి అమ్మా, మీరు ఆర్గ్యుమెంట్ వద్దు. టైంకి పెట్టండి, మీ టైం టేబుల్ పాటించండి. పిల్లల్ని మంచిగా చూసుకోండి. పిల్లలు కడుపు నిండా పెట్టండి. వాళ్ళు బాగా తిని ఆరోగ్యంగా ఉంటేనే బాగా చదవగలుగుతారు. ఓకేనా? మంచిగా చూసుకోండి పిల్లల్ని. ఏమ్మా, ఏమైనా కంప్లైంట్ నాకు ఫోన్ చేయండి. ఇక మంచినీళ్ళు ఏంటి చెప్పు, నీళ్ళు ఏదో రావట్లేదు అంటారు. మాట్లాడు. వాటర్ ట్యాంకు బోర్ ఒకటే ఉందా? వాటర్ ఎంపీడీఓ గారు ఏంటి వాటర్ ఏం చేయాలి? వాటర్ చెప్పండి. చాలా మంది పిల్లలు నాలుగు వందల ఎంత కదమ్మా, నాలుగు వందలు నాలుగు వందల ఎనభై మంది చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు. చాలా ఇబ్బంది పడుతుంది, నీళ్ళు అవసరం. ఏం చేయాలి చెప్పండి. కొంచెం ఏమో ట్యాంక్ ట్యాంక్ స్టోరేజ్ ట్యాంక్ లేదా? మరి నాలుగు వందల ఎనభై మంది.
జై పాయం, జై జై పాయం, పాయం గారి నాయకత్వం.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M four news channel.